Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పదహారు విడతకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా తీసుకొచ్చింది. అదేవిధంగా ఈ తేదీ నుండి ఈ రైతుల ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్ పదహారు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో కూడా జమ కాబోతున్నాయి. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ పదహారు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే వెంటనే కూడా ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంక్ ఖాతాకు మొబైల్ నెంబర్ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు మీ యొక్క బ్యాంక్ ఖాతాకు మొబైల్ నెంబర్ లింక్ చేసుకుని అదేవిధంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటారో వారిని మాత్రమే అర్హులుగా ప్రకటించి వారి యొక్క ఖాతాలో పీఎం కిసాన్ పదహారు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. పదహారో విడతకు సంబంధించి త్వరలోనే అర్హుల జాబితాను కూడా విడుదల చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. పదహైదో విడతకు సంబంధించి పెండింగ్ ఉన్న అమౌంట్ అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో అయితే జమ చేస్తారు. ఈకేవైసీ పెండింగ్ ఉన్నట్లయితే వెంటనే కూడా పదహైదో విడతకు సంబంధించి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. మీ ఖాతాలో పీఎం కిసాన్ పదహైదో విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ కూడా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.